Friends, welcome back to my channel. నేను మీ దుర్గస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోని బన్సీ రవ్వతో ఉప్మా ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. మరి ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుందండి. మరి చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్, సింపుల్గా చేసుకోవచ్చు. బ్యాచిలర్ దగ్గర నుండి వంట రాని వారు కూడా ఈజీగా చేసుకునే రెసిపీ అండి ఇది. ప్రతి ఒక్కరు కూడా మిస్ అవ్వకుండా చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే. ఇందులో నేనైతే జీడిపప్పులు వేయలేదు, మీరు కావాలనుకుంటే జీడిపప్పులు కూడా వేసుకోవచ్చు. మరి చాలా బాగుంటుంది. మరి ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. మరి చూడండి, నేను ఇక్కడైతే ఒక మీడియం సైజ్ క్యారెట్ తీసుకొని ఇలా చిన్న ముక్కలు కట్ చేశాను. ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ తీసుకొని చిన్న ముక్కలు కట్ చేశాను. ఒక్కటే పచ్చిమిర్చి అలా చిన్న ముక్కలు కట్ చేసి పెట్టాను. ఈ విధంగా ఇవి పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు మిగతా ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. రవ్వ అయితే మరి ఇప్పుడు గోధుమ రవ్వలో సన్న రవ్వ అన్నమాట. ఇది దొడ్డు రవ్వ కాకుండా సన్న రవ్వ. ఒక గ్లాస్ తీసుకున్నాను. ఈ ఒక గ్లాసు రవ్వ తీసుకొని పక్కన పెట్టుకుందాము. ఇది బొంబాయి రవ్వ కాదు కాబట్టి వేయించాల్సిన అవసరం లేదు. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకున్నాను. అది కొంచెం వేడైన తర్వాత నాలుగు స్పూన్లు ఆయిల్ వేసాను. ఆయిల్ వేసుకొని ఇది వేడైన తర్వాత ముందుగా మనమైతే పల్లీలు అయితే వేసుకుంటున్నాను. ఒక రెండు స్పూన్లు పల్లీలు ఉంటాయి. పల్లీలు వేసుకొని ఇవి కొంచెం వేయించుకోవాలి పల్లీలు. ఇవి కొంచెం వేగుతున్న తర్వాత మనం పోపు గింజలు వేసుకోవాలండి. ఒక స్పూన్ పోపు గింజలు వేస్తున్నాను. జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు కలిపి ఒక స్పూన్ వేసాను. ఇవి కొంచెం దోరగా వేయించుకున్న తర్వాత మనము కట్ చేసుకున్న ఉల్లిపాయ, క్యారెట్, పచ్చిమిర్చి వేసేసుకున్నాము. ఈ విధంగా చేసేసుకోండి. ఎంత ఈజీ ప్రాసెస్ అంటే సింపుల్గా చేసుకోవచ్చు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ మనకి ఈవినింగ్ స్నాక్స్ టైంలో ఏదైనా తినాలనిపించినప్పుడు కూడా ఇలా చేసుకొని తినొచ్చండి. మరి మన ఇంట్లో చేసుకున్న అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే చేసుకుంటున్నాం కాబట్టి తృప్తిగా తినగలుగుతాము. మరి ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి మీరు కూడా. చూడండి, ఇవి మనకు కొంచెం త్వరగా వేగిపోవాలంటే సాల్ట్ కూడా యాడ్ చేద్దాము. కొంచెం కరివేపాకు వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఒకసారి అలా కలుపుకుంటున్నాను. ఈ విధంగా కలిపేసుకోండి. మరి కొంచెం సాల్ట్ కూడా వేసుకుందాము. కొంచెం అంటే కొంచెమే, ఒక చిన్న స్పూన్ అంత సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. మరి ఎక్కువ వేసుకుంటే మరి ఎక్కువ అవుతుందండి. ఒక చిన్న స్పూన్తో వేసుకుందాము. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత కొంచెమే వేసాను సాల్ట్ అయితే. మీరు మీరు మీ టేస్ట్ తగినట్టు చూసి వేసుకోండి. ఎంత తినగలరో దానికి చూసి వేసుకోండి. అలా కలిపేసాను. సాల్ట్ వేసిన తర్వాత కొంచెం అంతా అల్లం పేస్ట్ వేసాను. ఇది ఆప్షన్ మాత్రమే, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ఎందుకంటే వేయాలని ఏమీ లేదు, నేను మా మామూలుగా వేసుకుంటున్నాను ఇంట్రెస్ట్తో అంతే. ఈ విధంగా కలిపేసుకుంటున్నాను. అది కూడా పచ్చివాసన పోయే విధంగా వేయించుకున్నాను. ఇప్పుడు వాటర్ అయితే మనకి ఒక గ్లాసుకు మూడు గ్లాసులు వాటర్ తీసుకున్నాను. ఈ బౌల్లో రెండు గ్లాసులు, ఈ గ్లాసు నింపి పెట్టాను. మూడు గ్లాసులు వాటర్ అయితే తీసుకుంటున్నాను నేనైతే. చూడండి, ఇప్పుడు మనకు పోపు వేగిపోయింది. ఈ వాటర్ వేసేస్తున్నాను. మనం తీసుకున్న ఒక గ్లాసు రవ్వకి మూడు గ్లాసుల వాటర్ అయితే వేసాను. ఇలా వేసుకున్న తర్వాత ఈ గ్లాస్తోనే ఇది మరగనివ్వాలండి. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకొని మరిగించుకోవాలి. ఈ వాటర్ అయితే మరిగించుకోవాలి. మీకు కావాలంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు. నెయ్యి తినే వాళ్ళు ఇష్టపడితే నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ వాటర్లో నెయ్యి కూడా వేసుకుంటే బాగుంటుంది. లేదు ఉప్మాలో కూడా వేసుకొని అయిన తర్వాత రెడీ అయినాక కూడా వేసుకున్న ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వేసుకొని తినొచ్చు. జీడిపప్పులు మాత్రం మీకు నచ్చితే వేసుకోండి. చూడండి, మనకి వాటర్ అయితే మరిగిపోతున్నాయి. ఇవి తెరల కాగనివ్వాలి. ఇలా తెల్లుతున్నప్పుడు మనం తీసుకున్న రవ్వ ఏదైతే ఉందో అది కూడా వేసేసుకోవాలి. ఇదేమి గడ్డ కట్టదండి, మనకు బొంబాయి రవ్వలాగా వేసేసుకోవచ్చు. అలాగా వేసుకున్న తర్వాత అలా కలుపుకోవచ్చు. ఈ విధంగా కలిపేసుకోవాలి. మనకు మంచిగా మీకు ఇంకొంచెం లూజ్ కావాలంటే ఇంకొక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకున్నా సరిపోతుంది. లేదు ఇంకొక గ్లాస్ అయినా వేసుకున్నా సరిపోతుంది, కొంచెం జారుడు ఉప్మాలాగా కావాలంటే. ఇదైతే మొత్తం ఉడికిన తర్వాత మనకి దగ్గరగా అవుతుందన్నమాట. ఈ విధంగా ఉండాలని నేను మూడు గ్లాసులు వాటర్ తీసుకున్నాను. మీకు కొంచెం జారుడు ఉప్మాలాగా రావాలి అని అంటే ఇంకో గ్లాస్ ఎక్కువ వేసుకోండి. ఒక గ్లాసుకి నాలుగు గ్లాసులు వేసుకుంటే కొంచెం జారుడుగా వస్తుంది. ఈ విషయాన్ని గమనించండి. నాకైతే దగ్గరగా తీసుకున్నాను నేను, పొడపొడలాడుతూ దగ్గరగా ఉండే విధంగా చేశాను అనమాట. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేసుకుంటారు కాబట్టి ఒక గ్లాసుకు నాలుగు గ్లాసులు వేసుకోండి మీకు అలా నచ్చితే. అందుకే ఈ విషయాన్ని గమనించమని చెప్తున్నాను. చూడండి, మనకి ఉప్మా రెడీ అయిపోయింది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసాను. అలా వేసుకున్న తర్వాత కలిపేసుకుందాం. ఈ విధంగా కలుపుకోవాలి. చూడండి, మనకి జారుడుగా లేకుండా దగ్గరగా వచ్చింది. చూడండి, ఈ విధంగా వస్తే బాగుంటుంది. మీకు నచ్చినట్లు మీరు చేసుకోవచ్చు. దాన్ని బట్టి మీరు వాటర్ వేసుకునే విధానం అయితే ఉంటుంది. ఈ విధంగా చేశాను నేనైతే. దీనిలోకి చట్నీ, పల్లి చట్నీ కాకుండా నేను పుట్నాల చట్నీ చేస్తున్నాను పచ్చి కొబ్బరితోని. ఆ చట్నీ అయితే పెట్టలేదు మీకు, చేశాను కానీ పెట్టలేదు వీడియో. నేను ఆ చట్నీతోనే సర్వ్ చేశాను అనమాట మా ఇంట్లో వాళ్ళకి టిఫిన్ అయితే. చూడండి, మనకి ఎంతో గుమగుమలాడే బన్సీ రవ్వతో ఉప్మా రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా వచ్చింది. చట్నీతో తింటే మాత్రం ఎక్సలెంట్గా ఉంది. మీకు ఏ చట్నీ కావాలంటే అది కూడా పెట్టుకోవచ్చు. మనకు పుట్నాల పప్పే కాదు, పల్లీల చట్నీ కానీ, టమాటా చట్నీ కానీ, అలాగే ఉసిరికాయ పచ్చడి కానీ, ఆవకాయ పచ్చడి కానీ కూడా పెట్టుకొని తినేవాళ్ళు చాలామంది ఉంటారు. మీకు ఎలా ఇంట్రెస్ట్ ఉంటే అలా చేయండి. మరి ఒకసారి లైక్ ఇవ్వండి. Thank you, bye bye, thank you.